హాయ్ అండి అందరికీ. ఇది మా శ్రీ కన్యక కిట్టీలో త్రీ డేస్ కింద కిట్టి జరిగిందండి. ఆ కిట్టీలో నేను ఆడిన మొదటి గేమ్ ఫస్ట్ నెంబర్ నాదే వచ్చింది. కొంచెం ఫస్ట్ ఆడిన వాళ్ళకి ఎట్లాగైనా అది కొంచెం వెనక ముందు అవుతుంది. నేనైతే ఫస్ట్ సెకండ్ ఏమీ రాలేదండి గేమ్లో. గేమ్ అయితే బాగుంది. ఒక గాజు పెట్టి కళ్ళులాగా రెండు మిరియాలు పెట్టాలి, ఒక్కొక్కటి మాత్రమే తీసుకోవాలి. ముక్కులాగా లవంగం పెట్టాలి. ఇలా చక్కగా కుదిరేట్టుగా పెట్టాలి. నేను ఒక ఆరు గాజులు సెట్ చేశాను, పైన ఒక గాజు పెట్టాను, అంతే. టైం అప్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.